yoga సభ్యులు మరియు మా ఫ్రెండ్స్ కొంతమంది వచ్చింది కాబట్టి అందరికీ holi శుభాకాంక్షలు తెలుపుతూ నా ముగిస్తున్నాను.
అయితే మన ఇండియా అమ్మాయి చైనా అబ్బాయిని చేసుకున్నది, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అక్కడ హాస్టల్లో. హాస్టల్లో చేసుకున్నాక డెలివరీ అయింది. డెలివరీ అయినాక మూడు రోజులకు బాబు చనిపోయిండు. అనేక మెడుస్తుంది, తల్లి వచ్చి బెదిరిస్తుంది, ఎందుకు ఏడుస్తున్నావు అంతగానం, చైనా ఐటమ్స్ ఎక్కువ రోజులు ఉండేయని తెలియదా, ఎందుకు ఏడుస్తున్నావు అంతగానం? ఆపరేషన్ కోసం నిజామాబాద్ అసలు పట్టణం పోయిండు. పోతేనేమో ఒక జాల పరిచయం ఉండే వాడికి, పరిచయం ఉన్న జాల పోతే ఎనభై వేలు చెప్పిండు, ఇంకో జాలకు పోతే యాభై వేలు చెప్పిండు. మళ్ళీ మొదటి జాలకు వచ్చి ఏమ్రా నువ్వు పరిచయం ఉన్నా నీకు వస్తే ఇంకా ఎనభై వేలు చెప్తావా, ఇంకా దవాఖానలో యాభై వేలు చెప్పినట్టే మేము హార్ట్ ఆపరేషన్ అయినాక మొత్తం అంత్యక్రియల ఖర్చు మాకు మేము చేస్తాం, వాళ్ళ దాంట్లో సౌలత్ లేదని మాట్లాడుతున్నాం. భర్త సీరియస్ ఉన్నది, భర్త భర్త సీరియస్ ఉన్నాడు, ఐసీలో పెట్టిన మూడు రోజులు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చినాక భార్య అన్నది ఎట్లున్నది మా భర్త కండిషన్ అంటే, అమ్మ లాభం లేదు తీసుకపో తీసుకపోన్నాడు. వాడు స్టేషన్ మీద వన్నోడు భార్యని ఇట్లా గీక్కుంటా ఇంకా బతుకున్నా బతుకున్నా చాలు లోక డాక్టర్ మీద చనిపోయినట్టే నువ్వు బతుకున్నా బతుకున్నా డాక్టర్ తెలుసా నీకు తెలుసా అని చెప్తుంది. స్నేహితులు ఒక హోటల్కి వెళ్ళు, హోటల్కి పోయి టీ ఆర్డర్ చెప్పిండు. ఆ ఎవడైతే తెచ్చే సర్వర్ కూడా ఏలుకుండైంది దానికి పట్టి కట్టిండు. వాడు గ్లాసులలో ఇట్లా పెట్టి తెచ్చిండు. తాగేటాడికి ఎట్లా అనిపిస్తుంది, ముందే అది ఐడిని పెట్టి పట్టి కట్టిండు, వాడు ఛాయలో పెట్టి తీసుకొచ్చిండు. వాడికి జల్లు అన్నది, ఏం రాక అట్లా ఛాయ్ పెట్టి తెచ్చినావు, ఏమైందంటే పుండైంది, నాకు చెప్పిన డాక్టర్ కొద్దిగా వేడి ఛాయలు పెడితే తొందరగా తగ్గిపోతుంది అని అంటే, అట్లా కాదురా పిచ్చోడా నోట్లో పెట్టుకోవాలని చెప్పిండు. ఇప్పటిదాకా నోట్లోనే ఉండే, మీకు ఛాయ్ తెచ్చేటప్పుడే ఇలా తెచ్చి పెట్టాడు. ఓ చాలా పెళ్లి పిల్లవాడు పెళ్ళి అయినాక మొత్తుండు, అబ్బా పిల్లతను చూసిండు, ఓ మీ వాడు మంచి భక్తున్నాడు, ఏమో ఆరు ఏడు వందల మంది మొక్కుతున్నట్టు మీ వాడు ఎంత గొప్పవాడు అంటే, ఏ భక్తుడు కాదు మనగాడు, వాడు పదిహేను వేల బూట్లు ఎవడో కొట్టేసిండు, కోళ్ళ కాళ్ళకు నేను చూస్తున్నాను. పెళ్లి పత్రిక ఆహ్వానించేవారు కీర్తి శేషులని పెట్టిండు. అగో వాడు ఫోన్ చేసిండు, ఏమై మీ బిడ్డ కొడుకు పెళ్లిలా ఆహ్వానించేవారు అట్లా కీర్తి శేషులని పెట్టినంటే, అగో నా బిడ్డ పేరు కీర్తి, మా అల్లుడి పేరు శేషు, ఇంకేం పెడతారు?
ఈనాటి మట్టి స్నాన కార్యక్రమానికి హాజరైనటువంటి yoga సభ్యులు, మరి మా గురువుగారైనటువంటి కామారెడ్డి మూల గురువు, తర్వాత జిల్లా అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ. ఇక గర్వంగా చెప్పుకోదగినది ఏంటంటే నా శిష్యుడు, ప్రియ శిష్యుడు రామరెడ్డి గారు, తర్వాత ఇక్కడ పక్క ఉన్నటువంటి సుదర్శన్ గారు కూడా ప్రియ శిష్యుడే. తర్వాత కృష్ణమూర్తి గారు, వారి భార్య భారతి మా దగ్గర yoga సెంటర్కి వస్తుంది. అదేవిధంగా వారు వెంకటేశం, హాస్య బ్రహ్మ వెంకటేశం గారు. yoga కార్యక్రమాలు ఎక్కడ ఉన్నా మరి వెంకటేశం లేకుంటే దానికి మరి ఒక వన్నే రాదు. చేత yoga అనేటువంటిది విత్తనం నాటిన వ్యక్తి అంజయ్య గారు అయితే, దాన్ని మొక్కై మ్రానుగా చేసినటువంటి వ్యక్తి రామరెడ్డి. మధ్యలో నేనున్నాను, కాకపోతే విత్తనం నాటి దాన్ని నీళ్లు పోసి దాన్ని మొలకెత్తింపజేసినటువంటి వ్యక్తి మన అంజయ్య గారు. దాన్ని శాఖోపశాఖలుగా చేసి రాష్ట్రంలో కామారెడ్డి పేరు మరి గుర్తుండేటట్లుగా yoga అంటే కామారెడ్డి అనే విధంగా చేసినటువంటి వ్యక్తి రామరెడ్డి. రామరెడ్డి దాదాపుగా ఒక మూడు సంవత్సరాలు అనుకుంటాను, మూడు నాలుగు సంవత్సరాలు ఒక గ్రూప్గా అశోకనగర్ కాలనీ నుండి వాళ్ళు వాకింగ్ why group అనుకుంటాను. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వెంకటరెడ్డి అని ఉన్నాడు, ఇప్పుడు జిల్లా ఎన్జిఓస్ సెక్రటరీ ప్రెసిడెంట్. ఆయన యొక్క ప్రోత్సాహంతో అందరూ మరి ఆర్య సమాజ్లో yoga నడుస్తుంది.
సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. वैदिक धर्म की, वैदिक धर्म की, वैदिक धर्म की, सीतारामचंद्र भगवान की, पवन पुत्र वीर हनुमान की, आज की आनंद की।